సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యంలను తీసుకొని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళేరు కానీ ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు ఇందును గూర్చి వారికేమూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యుద్ధ నిలువబడిరి వారు భయపడి ముఖములను నేలమోపియుండగా వీరు సజీవుడైన వాణిని మీరెందుకు మృతులలో వెతుచున్నారు ఆయన ఇక్కడ లేడు ఆయన లేచి ఉన్నాడు ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్ఠులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అనిరి అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకొని సమాధి యుద్ధ నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదునొక నురు శిష్యులకును తక్కిన వారికి అందరికీ తెలియజేసిరి ఈ సంగతులు అపోస్తులులతో చెప్పిన వారెవరనగా మగ్ధలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకొని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రం విడిచి విడిగా కనబడెను అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు ఎరుషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా ఏసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను అయితే వారాయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి వారిలో క్లెయోపా అనువాడు ఎరుషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయనను అడిగాను ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసుని గూర్చిన సంగతులే ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోనూ వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఏలాగు మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా ఇస్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యుద్ధకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలుగజేసిరి మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి వద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి కానీ ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి అందుకన అవివేకులారా ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మోసేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావం వారికి తెలిపాను ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళునట్లు అగపడగా వారు సాయంకాలం కావచ్చినది ప్రొద్దు గృంకినది మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతము చేసేరు గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళాను ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి ఆ గడియలోనే వారు లేచి ఎరుషలేమునకు తిరిగి వెళ్ళగా పదున కండుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి ప్రభు నిజముగా లేచి సీమోనునకు కనబడెనని చెప్పుకొని చుండిరి వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకేలాగు తెరవబ తెలియబడెనో అదియు తెలియజేసిరి వారు ఈలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి మీకు సమాధానమౌనుగా కని వారితో అనెను అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి అప్పుడు ఆయన మీరెందుకు కలవరపడుచున్నారు మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి నన్ను పట్టి చూడుడి నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను అయితే వారు సంతోషం చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము గలదా అని వారిని అడిగాను వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించను అంతటా ఆయన మోసే ధర్మశాస్త్రములోనూ ప్రవక్తల గ్రంథములలోనూ కీర్తనలలోనూ నన్ను కూర్చు రాయబడి ఉన్నవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు ఎరుషలేం మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సును క్షమాపణయు ప్రకటింపబడుననియు రాయబడి ఉన్నది ఈ సంగతులకు మీరే సాక్షులు ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను మీరు పైనుండి శక్తి పొందువరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పను ఆయన వేతనీయ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించను వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను వారు ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందంతో ఎరుషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి